బీసీ కులగణన చేపట్టాలని బీసీ ఏపీ రాష్ట్ర నాయకులు కేసన శంకర్రావు ఆదివారం పట్టణంలోని సాయి గ్రాండ్ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీసీ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగునల శ్రీనివాసరావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు మహేష్, పల్నాడు జిల్లా అధ్యక్షులు వేమా మురళి, చిలకలూరిపేట అధ్యక్షులు రమేష్, యువజన అధ్యక్షులు వీరేష్ విశ్వేశ్వరరావు, బీసీ నాయకులు హాజరయ్యారు.
చట్టసభలో రిజర్వేషన్ కొత్త పార్లమెంటు భవనం ఏర్పాటు చేశారు. అయ్యా మోడీ గారు, ఈ దేశంలో ఓబీసీ మహిళ మా వాటా ఎంత అని అడుగుతా ఉన్నారు. మీరు ఏమి సమాధానం చెబుతారు? చెప్పాల్సినటువంటి అవసరం కూడా మీ ముందునే ఉన్నటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బలహీన బడుగు వర్గాలకి ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా చూడకుండా అన్ని రంగాల్లో వాళ్ళకి జనాభా దామాషా ప్రకారంగా వారి వాటాని వారికి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టకపోతే దాని తాలూకున్నటువంటి పరిస్థితులు వేరుగా ఉంటాయనేటువంటి విషయం కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Welcome to BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గారి చేతుల మీదుగా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ మీ ద్వారా బీసీ ప్రజలకి, బీసీ సామాజిక వర్గాలకి సత్కారం. కొట్టండి చప్పట్లు.
వర్ధిల్లాలి సుతార విశ్వేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుతార విశ్వేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుతార విశ్వేశ్వరరావు గారి నాయకత్వం.
ఎందుకంటే మీరు కొట్టే చప్పట్లే ఆయనకి సన్మాన దుప్పట్లు. కొట్టండి, ఎంత కొడితే అంత గట్టిగా ఉంటుంది.
Happy birthday.
Happy birthday.
Sutara Visweswara Rao గారు.
రా ముందుకు. వెనకాలంటే ఆడ కనపడుతున్నా ముందుకు.
సభకు వచ్చిన పెద్దలకి, మా బీసీ అధ్యక్షులు కేశవ శంకరరావు గారికి, మా మిత్రులకి, మా బాదుగుల సీనన్నకి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. వచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది. బీసీలది అన్నది చాలా రోజుల నుంచి రావాలని కోరుకున్నాను. చిన్నప్పటి నుంచి బీసీలు అంటేనే ఇష్టము. సీనన్నను చూసి చాలా రోజులు ఆయన బట్టి ఉండి తిరుగుతూనే ఉన్నాను. కానీ లేట్ అయినందువల్ల శంకరరావు గారు కూడా మొన్న లాస్ట్ టైంలో కలిసాము. ఇంకా చేయాల్సిన వచ్చినందువలన అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. కృషి చేస్తాను. నాకు ఇచ్చిన
అందరికీ నమస్కారం. andhrapradesh బీసీ సంక్షేమ సంఘం కేశన శంకర్రావు గారు నాయకత్వంలో ప్రధాన రాజకీయ పార్టీలకు ధీటుగా మా సంక్షేమ సంఘం కూడా ముందుకు వెళ్తుంది. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క నియోజకవర్గంలో యువజన విభాగాలు, మహిళా విభాగం, విద్యార్థి విభాగం అన్ని కమిటీలను నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షుల వారు పర్యటన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గ యువజన అధ్యక్షులుగా సుతారం విశ్వేశ్వరరావు గారిని నియమించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకత ఆయన పుట్టినరోజు బీసీల కోసం ఆయన బాధ్యతలు తీసుకొని ఒక బాధ్యత, పెద్ద బాధ్యతనే తీసుకొని బీసీల కోసం ఉద్యమాలు వారి అవసరాల నిమిత్తం పనిచేయడానికి తీసుకున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో బీసీలను ప్రతి ఒక్కరూ కూడా ఓట్ బ్యాంక్ రాజకీయంగానే వాడుకుంటూ ఎలక్షన్స్ వరకు మాత్రమే మమ్మల్ని బీసీలు జేఓ బీసీ అని రకరకాలుగా మమ్మల్ని ప్రలోభాలు పెట్టి చెప్పిన హామీలు ఏది కూడా నెరవేర్చకుండా కేవలం ఆట వస్తువులాగానే బీసీలని వాడుకుంటున్నారు. ప్రతి రాజకీయ పార్టీ కూడా గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పామో మమ్మల్ని మోసం చేశారని అదే విధానంగా చెప్పిన హామీలు ఏది నెరవేర్చకపోయినా ప్రతిఫలం సేమ్ తిరిగి ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కేశన శంకర్రావు గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా నరసరావుపేట మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేక నరసరావుపేట పల్నాడు జిల్లా తరఫున హృదయపూర్వక అభినందనలు. అలాగనే మా సోదరుడు మిత్రుడు సుతారం విశ్వేశ్వరరావు గారు ఈరోజు వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగనే వారు యువజన విభాగంలో నరసరావుపేట యువజన అధ్యక్షులుగా మరి ఈరోజు నియామకం పొందడం జరిగింది. ఇందుపూర్వకంగా వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీ సంక్షేమ సంఘం 139 కులాల పక్షాన ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక విషయాల్లో మేము పోరాడుతూ ఉన్నాం. అలాగనే మరి ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి బీసీలకు హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ రెండు ప్రభుత్వాలనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఇటీవల ఈ సంవత్సరం నుంచి మరి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఏదైనా ఎంట్రన్స్ పరీక్షలు సంబంధించిన విషయంలో బీసీ విద్యార్థులకు కూడా ఓసీ విద్యార్థులతో పాటు ఎంట్రన్స్ ఫీజు పెట్టడం జరిగింది. అంటే లా సెట్ కానివ్వండి, ఎంసెట్ కానివ్వండి, పాలిటెక్నిక్ ఎంట్రన్స్ కోచ్ సెట్ కానివ్వండి, ఇలా ప్రతి దానిలో కూడా ఎంట్రన్స్ ఫీజు బీసీ విద్యార్థులకి ఓసీలతో సమానంగా ఉండటం జరిగింది. దానివల్ల కనీసం ఎంట్రన్స్ ఫీజు చెల్లించలేని పరిస్థితుల్లో కూడా ఆయా ఉన్నత విద్యను అభ్యసించడానికి కొంతమందికి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి బీసీ విద్యార్థులకి andhrapradesh లో అన్ని ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించి ఆ యొక్క ఫీజుని తగ్గించాలని, అలాగనే ఉన్నత చదువులకు వెళ్ళేదానికి అవకాశం కల్పించేదానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విద్యార్థి విభాగంలో బీసీ కోటా ఉపయోగించాలని చెప్పేసి కూడా మరి మంత్రివర్యులకు తెలియజేస్తూ, అలాగనే రాష్ట్రంలో బీసీలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వాలు వెంటనే మరి బీసీ యాక్ట్ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నిర్వర్తించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మా మిత్రుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను, అలాగే పదవి పొందినందుకు అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన భాగంగా ఈ రోజున నరసరావుపేట రావటం జరిగింది. నూతనంగా యువజన సంఘం అధ్యక్షుడిగా నియోజకవర్గానికి విశ్వేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. వారు భవిష్యత్తులో నియోజకవర్గ స్థాయిలో యువతను బలోపేతం చేసి బీసీ సంక్షేమ సంఘాన్ని ఒక రాజకీయ పార్టీకి ధీటుగా నియోజకవర్గంలో తీసుకురావాలని భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు దాదాపు 90 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు పరిపాలన చేసినప్పుడు జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని చెప్పని ఫార్మేట్లో ఒక కాలాన్ని పెట్టినటువంటి విషయం. స్వతంత్రం వచ్చిన తర్వాత మన వారు ఆ కాలాన్ని తీసేసినటువంటి ఘనత మన వారికి దక్కింది. అంటే ప్రతి ప్రతి సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా జనగణన చేస్తారో అదేవిధంగా ఓబీసీలు కూడా కులగణాంకాలు చేసేటటువంటి నిమిత్తంగా కార్యక్రమాలు తీసుకుంటే మరి ఈ రోజున చూస్తే పరిస్థితి దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇండియా కూటమి కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, అధికారం వచ్చిన తర్వాత ఒక రకమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. అంటే కేవలంగా బీసీల్ని ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తూ ఉన్నారు. అనేక దఫాలుగా ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా మేము కలవటం కూడా జరిగింది. అయ్యా, ఈ దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బడుగు వర్గాల వారు దాదాపు 55-60% పైబడిగా ఉన్నటువంటి ఈ కులాలకి సమస్త రంగాల్లో కూడా సరిగా న్యాయం జరగట్లేదు. జరగాలి అంటే కులగణాంకాలు చేయాలి అని చెప్పని అనేక దఫాలుగా ఆయా దేశ రాజ్య ప్రధానమంత్రులు కూడా కలవటం కూడా జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ గతంలో కలిసినప్పుడు వివిధ రాజకీయ పార్టీలు కానీ వివిధ ప్రజా సంఘాలు కానీ మీరు ఒత్తిడి తీసుకొస్తే తప్పనిసరిగా జాతీయ స్థాయిలో ఓబీసీ కులగణాంకాలు చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మేము అనేక దఫాలుగా జంతర్ మంతర్ దగ్గర ఈ దేశంలో ఉన్నటువంటి 18 రాజకీయ పార్టీలు ఈ కులగణాంకాలు చేయాలని చెప్పి మద్దతు ఇచ్చాయి. 22 ప్రజా సంఘాలు కూడా దేశవ్యాప్తంగా జరిగేటువంటి మా కార్యక్రమానికి మద్దతు తెలియజేశాయి. మేము చేయటమే కానీ ఇంతవరకు కూడా ఒక బీసీ వాదిగా ఏడు దేశ ప్రధాని కనీసం ఈ బీసీలకి అన్ని రంగాల్లో కూడా న్యాయం జరగాలనేటువంటి ఆలోచన లేకపోవటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దీనివల్ల మేము చాలా నష్టపోతా ఉన్నాం. అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్ కోల్పోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగాల ప్రమోషన్ కోల్పోతా ఉన్నాం. వ్యాపార రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్టాన్ని పూరించాలంటే కులగణాంకాలు చేస్తేనే దీనికి సరైనటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించింది. అదేవిధంగా ఆనాడు మండల సిఫార్సులు అమలు చేయాలని చెప్పని కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావటం కూడా జరిగింది. ఆనాడు బిపి మండల్ సిఫార్సులో ఒకటైనటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో కేంద్ర ప్రభుత్వ సర్వీసులో 27% ఇవ్వటం జరిగింది. ఈ కుల గణాంకాలు చేయకపోవటం వల్ల కేవలంగా 7-8% మాత్రమే కేంద్ర సర్వీసులో ఉద్యోగాల్లో ఉన్న వారికి అది ఉపయోగపడతా ఉంది. అంటే దాదాపు మిగతా 18-19% ఆధిపత్య కులాల వారే దాన్ని అనుభవిస్తా ఉన్నారు. ఆ విధంగా మేము ABCD వర్గీకరణ చేయాలని కూడా నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర మంత్రులను అడిగాం. దాని మీద కూడా జస్టిస్ రోహిణి కమిషన్ కూడా వేశారు. ఆ కమిషన్ కూడా చెప్పింది, ఈ దేశంలో కులగణాంకాలు చేయాలి అంటే చేస్తేనే, ABCD వర్గీకరణ చేస్తేనే ఈ యొక్క జాతులకి అన్ని రంగాల్లో కూడా ఉపయోగం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆ నివేదిక కూడా జస్టిస్ రోహిణి కమిషన్ నివేదిక కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. ఏది ఏమైనా ఏది చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు సరైన రీతిలో ఈ వర్గాలకి న్యాయం జరగాలని చెప్పని సహకరించకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖను పెట్టమన్నాం, అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించమన్నాం, అదేవిధంగా ఎవరికి లేనటువంటి క్రిమిలేయర్ తీసేయమని చెప్పాం. మాకు ఈ విధంగా నష్టం జరుగుతుందని చెప్పని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా దాన్ని చూసి చూడనట్టుగా పక్కన పెట్టేస్తా ఉన్నారు. ఈ విధమైన పరిస్థితుల్లో మరి నరేంద్ర మోడీ గారు సరైన నిర్ణయం తీసుకోపోవటం, నేను ఒక బీసీ వాదిని చెప్పిన ప్రధానమంత్రి అయ్యాడు. ఈ దేశంలో 3 సార్లు ప్రధానిగా చేశారు. అయ్యా, ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఈ వర్గాలకు మీ తాలూకు ఏమన్నా చేసి ఉంటే మీరు చెప్పమని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, ఆయన కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. 33% చట్టసభలో రిజర్వేషన్లు తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించారు. చేసి కేంద్రాన్ని పంపించడం కానీ సరిపోదు, దాని మీద కూడా మీరు సరైన దృష్టి సాధించి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వచ్చైనా సరే 33% చట్టసభలో రిజర్వేషన్ కల్పించేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. జాతీయ స్థాయిలో కులగణాంకాలు కూడా మీరు ఇవాళ కీలకంగా ఉన్నారు. కేంద్ర మంత్రివర్గంలో మీ మంత్రివర్గం కూడా అక్కడ దానిలో ఉన్నారు. అందరితో మాట్లాడి, అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులతో కూడా మాట్లాడి మీరు జాతీయ స్థాయిలో ఓబీసీ కులగణాంకాలు చేపిస్తే మీరు కూడా జాతీయ స్థాయిలో బీసీలందరూ కూడా మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కులగణాంకాలు చేస్తారని గతంలో మీరు చెప్పారు, బీసీలకి రక్షణ చట్టం చేస్తామని మీరు చెప్పారు. అవన్నీ కూడా మీరు చిత్తశుద్ధి అంకిత భావంతో ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఆ బాధ్యతను మేము గుర్తు చేస్తా ఉన్నాం. బీసీలే లేనిదే వెన్నుముక, బీసీలే వెన్నుముక అంటున్నారు, కానీ మా వెన్నుముకను అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలే చూస్తున్నారు తప్ప అన్ని రంగాల్లో వీళ్ళకి సముచితమైనటువంటి న్యాయం జరగాలని ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. భవిష్యత్తులో దానికి జరిగేటువంటి పరిణామాలు కూడా మీరందరూ కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. దయచేసి ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకి అన్ని విధాలా కూడా న్యాయం జరిగే విధంగా మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. కూడా నరేంద్ర మోడీ గారు.